రంగారెడ్డి జిల్లా భూదాన్ భూముల కేసులో ఈడీ విచారణ కొనసాగుతుంది. ఇవాళ విచారణకు హాజరు కావాలని మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డితో పాటు పలువురికి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ క్రమంలో ఇవాళ విచారణకు మర్రి జనార్దన్ రెడ్డి హాజరు కాబోతున్నారు. వంశీరామ్ బిల్డర్ సుబ్బారెడ్డి, కె సిద్ధార్థరెడ్డి, సూర్యతేజకు కూడా ఈడీ సామాన్లు పంపింది. ఇప్పటికే ఈ కేసులో ఐఏఎస్ అధికారి అమోయ్ కుమార్ను ఈడీ అధికారులు విచారించారు. రంగారెడ్డి జిల్లా భూదాన్ భూముల కేసులో ఈడీ విచారణ కొనసాగుతుంది. ఇవాళ విచారణకు హాజరు కావాలని మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డితో పాటు పలువురికి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా లైవ్లో అందిస్తారు. ఉషా.
సంబంధించి మాజీ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ అయినటువంటి అమోయ్ కుమార్ని విచారించినటువంటి ఈడీ అధికారులు అతని దగ్గర నుంచి 3 రోజుల పాటు విచారణలో భాగంగా సేకరించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో దాని ఆధారంగా మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జనార్దన్ రెడ్డికి, అలాగే వంశీరామ్ బిల్డర్స్ కి సంబంధించినటువంటి సుబ్బారెడ్డి, వీరిద్దరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఖచ్చితంగా ఈడీ విచారణకి హాజరవ్వాల్సిందిగా ఇప్పటికే వారికి నోటీసులో పేర్కొనడం కూడా జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీస్ కార్యాలయానికి ఇంతవరకు కూడా జనార్దన్ రెడ్డి కావచ్చు, అలాగే వంశీరామ్ బిల్డర్స్ అధినేత అయినటువంటి సుబ్బారెడ్డి కావచ్చు, వీరిద్దరు కూడా రాలేదు. ఏదైతే గతంలో ప్రైవేటు భూములకు లబ్ధి చేకూరేలాగా భూదాన్ భూములు మొత్తాన్ని కూడా వారికి కట్టబెట్టినట్టుగా కూడా ఆరోపణలు భారీ ఎత్తున నమోదయ్యాయి. కాబట్టి ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా అతని మీద ఏదైతే ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా ఇప్పటికే పలువురిని విచారించారు ఈడీ అధికారులు. జ్యోతి, అదే తహసీల్దార్గా పనిచేసినటువంటి జ్యోతి దగ్గర నుంచి, ఆర్డీ దగ్గర నుంచి, అలాగే అమోయ్ కుమార్ వరకు ముగ్గురు ప్రమేయము, అలాగే కింది స్థాయి వ్యక్తుల నుంచి పై స్థాయి వ్యక్తుల వరకు కూడా ఎంతమంది ఇందులో లబ్ధి పొందారు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అయితే విచారించారు. విచారణలో భాగంగా మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అమోయ్ కుమార్ దగ్గర నుంచి తీసుకున్నటువంటి అధికారులు డీజీపీ కార్యాలయానికి కూడా వెళ్ళి లేఖ కూడా ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం ఈ ఉదంతంలో కూడా భూదాన్ భూముల వ్యవహారంలో దాదాపు 500 కోట్ల పైచిలుకు కూడా అమోయ్ కుమార్ కూడబెట్టారు. అలాగే అక్రమ ఆస్తులకు సంబంధించినటువంటి చిట్టా మొత్తాన్ని కూడా రాబట్టాలి అన్న కోణంలో మనీ లాండరింగ్ భారీ ఎత్తున జరిగింది, పిఎంఎల్ఏ యాక్ట్ ని ఉల్లంఘించారన్న కోణంలో అతని మీద కేసు నమోదు చేశారు. మొత్తం మీద ఈ రోజు చూసుకున్నట్టయితే అమోయ్ కుమార్ ఇచ్చిన దగ్గర నుంచి సేకరించినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఈడీ అధికారులు జనార్దన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతనికి నోటీసులు ఇవ్వడం జరిగింది. సుబ్బారెడ్డి, వంశీరామ్ బిల్డర్స్, ఈ బిల్డర్స్ కే ఎక్కువగా కూడా ఆ భూములు మొత్తం కూడా ముట్ట చెప్పారు అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇతను కానీ జనార్దన్ రెడ్డి కానీ ఈ రోజు 16వ తారీఖున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయంలో అయితే గైర్హాజరయ్యారనేసి తెలుస్తోంది. అనుష.
రైట్ ఉషా.